హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Raji's homely kitchen. ఈరోజు వీడియోలో మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పెళ్లి భోజనాల్లో వడ్డించేటటువంటి gongura మీల్ మేకర్ కర్రీని అదే టేస్ట్ వచ్చేలా ఇంట్లోనే చాలా ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి లేట్ చేయకుండా ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని మీడియం సైజుగా ఉండే రెండు gongura కట్టల్ని తీసుకొని ఆకుల్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఈ కడాయిలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే రెండు gongura కట్టలకి ఇక్కడ నేను బాగా పండినవి మూడు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. ఆ తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఆ తర్వాత చిన్న కప్పు దాకా వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ gongura పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోండి. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి gongura టమాటో ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడికాయండి. ఇప్పుడు ఈ gongura లో వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు బాగా ఉడికించుకున్న తర్వాత ఇదే స్టేజీలో స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక మిక్సీ జార్లోకి gongura ని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా మొత్తం gongura వేసుకున్న తర్వాత ఈ gongura ని మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా బరకగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా మీల్ మేకర్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు gongura కట్టలకి ఒక కప్పు దాకా మీల్ మేకర్ని వేస్తున్నాను. ఇక్కడ నేను చిన్న మీల్ మేకర్ తీసుకున్నానండి. పెద్దవైతే మనకి అంత టేస్ట్ బాగుండదండి. ఈ మీల్ మేకర్లోకి గోరువెచ్చని నీళ్ళని వేసుకొని ఒక ఐదు నిమిషాలు నానిన తర్వాత ఇప్పుడు ఈ మీల్ మేకర్లో వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మీల్ మేకర్ మొత్తాన్ని కూడా పిండుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పిండి పక్కన పెట్టుకున్నటువంటి మీల్ మేకర్ వేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం వరకు వేపుకోండి. ఇలా వేపడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం తింటున్నప్పుడు కూడా మీల్ మేకర్ అనేది పచ్చి పచ్చిగా తగలకుండా కొంచెం రోస్ట్ అయ్యి టేస్ట్ బాగుంటుందన్నమాట.
ఇలా రోస్ట్గా వేపుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని తిరిగి అదే కడాయిలోకి మీకు టేస్ట్కు సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని చిటపటమన్న తర్వాత అరకప్పు దాకా ఉల్లిపాయ సన్నని తరుగు వేసుకొని లో ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇక్కడ నేను మీడియం సైజుగా ఉండే మూడు ఉల్లిపాయల్ని తీసుకున్నానండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఇలా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేస్తున్నానండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నానండి. ఈ మూడు కూడా మనం gongura ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి మీకు సరిపడ వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ దాకా వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర పొడి వేసుకొని వీటిని కూడా ఒక టెన్ సెకండ్స్ వరకు హై ఫ్లేమ్ మీద వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి gongura పేస్ట్ని వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను ఒక చిన్న కప్పుతోటి నిండుగా వాటర్ వేస్తున్నానండి. మీకు గ్రేవీకి సరిపడా వేసేసుకోండి. నేనైతే ఇక్కడ కర్రీని కొంచెం తిక్కుగా చేస్తున్నానండి. మీకు కొంచెం లిక్విడ్గా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం వేపి పక్కన పెట్టుకున్నటువంటి మిల్ మేకర్ని వేసుకొని మిల్ మేకర్లోకి gongura మొత్తం కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్యాన్ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగైదు నిమిషాల వరకు ఉడికించుకోండి. చూడండి, ఇక్కడ నేను ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కర్రీ అనేది చిక్కబడింది కదండి. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే meal maker gongura curry తయారైందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని వేడి వేడి రైస్తో కానీ రాగి సంగటితో తిన్నా చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన రాజీస్ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.